మనిషి ఓ మనిషి ఓ మనిషి నీవెవరు? డాక్టర్వైనా డాక్టర్వైనా మంత్రివైనా ధనవంతుడివైనా బ్రతికుండగా ఓ మనిషి ఓ మనిషి నీవెవరు?
ఆగు. రండి. అయిపోండి, మీరు ముందు పోతున్నారు.
కులమే లేదు, మతమే లేదు, ప్రాంతీయ తత్వమే లేనే లేదు. కులమే లేదు, మతమే లేదు, ప్రాంతీయ తత్వమే లేనే లేదు. మొదట మనిషికి లేదు నీవెవరు? మనిషి ఓ మనిషి ఓ మనిషి నీవెవరు? డాక్టర్ why ఓ మనిషి ఓ మనిషి నీవెవరు? Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy Christmas.
Happy happy
Praise him wishes you, Praise him wishes you.
ఇటా?
ఓ యాత్రికుడా, ఓహో యాత్రికుడా, బ్రతుకు ప్రయాణంలో ఓహో బాటసారి, జీవిత యాత్రలో కాలమెంత విశాలమో తెలుసా? గుండె ఆగిపోగానే ఊపిరి ఆగిపోతుంది, నాడి నిలిచిపోగానే ఆత్మ ఎగిరిపోతుంది, గుండె ఆగిపోగానే ఊపిరి ఆగిపోతుంది, నాడి నిలిచిపోగానే ఆత్మ ఎగిరిపోతుంది. అంతా దైవ నిర్ణయం, మనిషి కాదట దేవుని ఆదేశం. అంతా దైవ నిర్ణయం, మనిషి కాదట దేవుని ఆదేశం. ఓ యాత్రికుడా, ఓహో యాత్రికుడా, బ్రతుకు ప్రయాణంలో గమ్యమెంత దూరమో తెలుసా? కాలమెంత విశాలమో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు అనే మరి పరిశుద్ధుడైన దేవుడు కన్యక గర్భాన ఈ లోకంలో అవతరించి మానవాళందరి కొరకు కలువరి శిలువలో రక్తం కార్చి, ప్రాణం పెట్టి, చనిపోయి తిరిగి లేచిన పరిశుద్ధుడైన దేవుడు నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడుగా కన్యక గర్భాన ఈ లోకంలో అవతరించి 33.5 సంవత్సరాలు ఆయన ఈ లోకంలో జీవించి మానవులందరి రక్షణార్థమై ఆయన కలువరి శిలువలో బలియాగమైన దేవుడు. కాబట్టి కామ, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యాలు లేని పరిశుద్ధుడైన దేవుడు మరి మానవులందరి పాపాన్ని జన్మ, కర్మ, పాపముల నుండి విడిపించగలిగిన పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువని ఈ రోజు అనేకులకి, మీకు అందరికీ కూడా చాటి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే యేసుక్రీస్తుని పరీక్షించి, పరిశీలించి తెలుసుకుంటారో వారు నిత్య జీవానికి వారసులుగా మార్చబడతారు, నిత్య నరకం నుండి తప్పించబడతారని ఈరోజు కేకలు వేస్తూ వీధులలో మీ అందరినీ కూడా దేవుడు ప్రేమించి ఈ రీతిగా ప్రకటించడానికి మమ్మల్ని పంపించాడు. కనుక ఒక్కసారి పరీక్షించండి, పరిశీలించండి, ఆలోచించండి. పరిశుద్ధుడైన దేవుని రక్తము చేత కడగబడాలి. జన్మ, కర్మ, పాపముల నుండి విడుదల పొందిన వారికే నిత్య జీవం ఉన్నదని గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడాలి. పాపములు క్షమించబడిన వారికే నిత్య జీవం ఉన్నదని మరి గ్రంథాలు తెలియజేస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరి మాటలు విని, గ్రహించి, పరిశీలించి ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించమని ఈ మాటలు ముగిస్తున్నాను. హల్లెలూయా. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆ తండ్రి ప్రేమను మీరు తెలుసుకున్నారా? ఆ యేసయ్య గురించి.